We see Abraham in the land of Gerar.
మనము గెరారు అనే ప్రాంతంలో అబ్రహాం ఉండడం చూస్తా ఉన్నాము.
He went with his wife Sarah.
అతడు తన భార్య అయిన శారాతో వెళ్ళాడు.
Suddenly he said, after looking at those people, he thought those people may be wicked people. And he told Sarah, you tell others, I am the sister of Abraham.
అక్కడ వారిని చూసిన తర్వాత అబ్రహాము వారు దుష్టులైన వారుగా ఉన్నారు గనక ఏదైనా అపాయం చేస్తారేమో, ఏదైనా ఆపదని ఇస్తారేమో, కనుక నీవు నా సహోదరివి అని చెప్పు అని చెప్తాడు.
And he was telling, she is my sister.
అతను ఈమె నా సహోదరి అని చెప్తున్నాడు.
The king of Gerar, Abimelech, he saw her,
Gerar రాజైనటువంటి అబీమెలెకు ఆమెను చూశాడు,
called for her, and kept her at his house.
ఆమెను పిలిపించాడు తన ఇంటికి.
The Lord God appeared unto him in a dream.
అప్పుడు దేవుడు అతనికి కలలో రావడం అనేది జరిగింది.
20th chapter of Genesis.
ఆదికాండము 20వ అధ్యాయము
The Lord came to Abimelech in a dream by night and said unto him, Behold, thou art but a dead man, for the woman whom you have taken is a man's wife.
3వ వచనము. రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకొనిన స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడవు సుమా అని చెప్పెను.
You are a dead man.
నీవు చచ్చిన వాడవు.
The God appeared in a dream unto Abimelech and said, You are a dead man because you have taken another man's wife.
దేవుడు స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి నువ్వు వేరొక పురుషుని యొక్క భార్యను తీసుకున్నావు గనక నువ్వు చచ్చిన వాడవు అని చెప్తున్నాడు.
And then fourth verse, Abimelech said, Lord, will you slay a righteous nation?
4వ వచనము.
Because he said, she is my sister, I did like this.
అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు గనక అతడు, ప్రభువా, ఇటు నీతి గల జనమును హతము చేయుదువా? ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా?
In the integrity of my heart and innocency of my hands have I done this.
నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయంతో ఈ పని చేసి తిననెను.
So, integrity of my heart.
నా హృదయపు యథార్థత
How could he say that?
ఏ రీతిగా అది చెప్పగలుగుతావు?
Because Abraham said, she is my sister.
ఏ రీతిగా చెప్పగలుగుతున్నాడు అంటే అబ్రహామే చెప్పాడు, ఆమె నా యొక్క సహోదరి అని, నా చెల్లెలు అని.
He could tell God, In the integrity of my heart.
అందు నిమిత్తమే అతడు యథార్థ హృదయంతో నేను చెప్తున్నాను, చేశాను అనేటువంటిది చెప్పగలిగాడు.
There was some integrity. How can you slay these people who are innocent?
అక్కడ అతను యథార్థ హృదయంతో ఉన్నాడు గనుకనే అతను అనగలుగుతా ఉన్నాడు, ఇట్టి నీతి గల జనమును హతం చేస్తారా అని.
God said, because of that I came to you, so that you may not touch her, because she is the prophet's wife.
అప్పుడు దేవుడు అంటా ఉండు, అవును యథార్థ హృదయంతో దీన్ని చేసితివని నేను ఎరుగుదును, నీవు నాకు విరోధంగా పాపం చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని అని దేవుడు చెప్తా ఉన్నాడు.
When there is integrity in us,
మనలో యథార్థత అనేది ఉన్నప్పుడు
God will guide us properly.
దేవుడు మనల్ని సరైన రీతిగా నడిపిస్తాడు.
If there is integrity in you, God will certainly preserve you.
నీలో యథార్థత ఉంటే దేవుడు ఖచ్చితంగా నిన్ను కాపాడుతాడు.
God preserved the wife of Abraham.
దేవుడు అబ్రహాము భార్య అయినటువంటి శారాను కాపాడాడు.
And also we see about Joseph.
అదే రీతిగా మనము యోసేపును చూస్తా ఉన్నాము.
He was a young man.
అతడు ఒక యవనస్తుడు.
So we see him in Potiphar's house.
మనం అతడు పోతీఫర్ ఇంట్లో ఉండడం చూస్తా ఉన్నాము.
And when the Potiphar was out of station,
పోతీఫరు ఆ ఇంట్లో లేనప్పుడు
his wife was advancing towards Joseph,
అతని భార్య యోసేపుకు సమీపిస్తా ఉంది.
and she was tempting him.
అతన్ని శోధిస్తా ఉంది.
At least sit with me.
నాతో కూర్చో, నాతో మాట్లాడు.
You talk with me. She was trying to go nearer, nearer to him.
ఆ రీతిగా ఆమె అతనికి దగ్గరవడానికి చూస్తా ఉంది.
But Joseph refused.
కానీ యోసేపు నిరాకరించాడు.
And he says, my master has given all these things in this house to me.
అతను చెప్తా ఉన్నాడు ఆ సమయంలో,
Everything is in my custody.
నా యజమానుడు ఆయన ఇంటిలో ఉన్న సమస్తాన్ని కూడా నాకు ఇచ్చాడు, అధికారం ఇచ్చాడు.
But he did not give you to me.
కానీ అతని నిబంధనల నిన్ను మాత్రమే.
What did he say? Genesis 39th chapter,
ఆది కాండము 39వ అధ్యాయము 8-9.
8th verse. He said, my master has no concern about anything. He has kept everything in my hands except you.
నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు ఎరగడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడునూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక యుండలేదు.
How can I do this great wicked thing and sin against God?
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపము కట్టుకొందునని భార్యతో అనేది.
How can I betray my master?
నిన్న యజమానునికి ఏ రీతిగా విరోధంగా పాపం చేయగలుగుతాను?
Those are the things that are pleasing unto God.
అట్టి విషయాలు దేవునికి ఇష్టమైనవిగా ఉంటాయి.
When we do things that are pleasing unto God,
మనం ఆ రీతిగా దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు చేసినప్పుడు మనం ఏది అడిగినా కూడా
whatever we ask, God will grant them to us.
దేవుడు అది మనకు అనుగ్రహిస్తాడు.
When we read the Word of God, when we hear the Word of God, you ask God, Lord, let me please you in all the things.
మనం దేవుని వాక్యం చదివినప్పుడు, వాక్యం విన్నప్పుడు అప్పుడు మనం దేవుణ్ణి అడగాలి, ప్రభువా నేను ప్రతి విషయంలో కూడా నిన్ను సంతోషింపజేయాలి.
Whatever God says,
దేవుడు ఏది చెప్పినా కూడా,
whatever you say, let me obey them.
మీరు ఏది చెప్పినా కూడా నేను దానికి విధేయత చూపించేలాగున సహాయం చేయాలి.